ఇలా చేస్తే మీ జీవితంలో కష్టాలు తప్పవు, లేకుంటే దరిద్రం వెంటాడుతుంది. అవి ఏమిటో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లిదండ్రులకు రోజు నమస్కారం చేయడానికి మించిన ధర్మం ఈ సృష్టిలో ఏదీ లేదు. భోజనం చేసిన తర్వాత ఎంగిలి ఆకులు ఎత్తేవాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో గాని ఒకే చేత్తో గాని పట్టుకెళ్ళకూడదు. తూర్పు, దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర, పశ్చిమాల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదానికి గురవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. ఇంటికి గురువు వస్తే లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు, భోజనం చేయకూడదు. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి. స్నానం చేయకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు, అటువంటి వారిని నిందించరాదు. పుణ్యకార్యాల్లో చోళ్ళు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు ఉపయోగించరాదు. కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడి కాళ్లతో భోజనం చేయరాదు. ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. ఆత్మహత్య చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. నోట్లో వేలు పెట్టుకొనుట, గోళ్లు కొరుకుట చేయరాదు. పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయరాదు. కండువ మాత్రమే ఉండవలెను. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు.
కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు, అభండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతినిచ్చినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగజేయుట, భార్యాభర్తలను మరియు తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్యా పాతకాలతో సమానం. పుట్టినరోజు నాడు దీపాలు క్రొవ్వొత్తులు గాని ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మనెత్తి దుఃఖాలు పొందుతారు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. మనిషి పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. దీపారాధన చేసే సమయంలో తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొనరాదు. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొనరాదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం అస్సలు పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే. నదీ స్నాన ఫలితం రాదు. ఉమ్మితో వేళ్లు తడిపి పుస్తకంలో పేజీలు తిప్పరాదు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. ఏడవటం వలన దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. పిల్లనిచ్చిన మామ, గురువు ఈ ఇద్దరు కన్న తండ్రితో సమానం కనుక వీరిని తండ్రిలాగే పూజించాలి. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని వత్తిని తీసివేసి కొత్త వత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత వత్తిని మళ్ళీ వెలిగించరాదు. ఒక చెట్టును నరికే ముందు 3 చెట్లు నాటితే కానీ ఆ దోషం పోదు.
అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కానీ, కోపముతో అన్నం పెట్టేవారిని తిట్టుట కానీ చేయరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. నదిలో చీమిడి చీదుట, ఉమ్ముట, చిల్లర డబ్బులు వేయుట దోషం. ఒడిలో కంచం పళ్ళాలు పెట్టుకొని ఏ పదార్థాలు తినరాదు. అలా చేస్తే ఘోర నరకాలు కలగటమే కాక వచ్చే జన్మలో దరిద్రులై పుడతారు. చీటికి మాటికి తనను తాను నిందించుకొనుట, అవమానించుకొనుట, తక్కువ వేసికొనుట చేయరాదు. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు 7 జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు. ఈ పనులు చేయుట దైవద్రోహం కనుక చేయరాదు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషం ఇవ్వక వారికి రుణపడేవారు నరజన్మలు కుక్కలుగా, చండాలురుగా పుట్టి కష్టనష్టాల పాలవుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.